ఓం నమః శివాయ. Pragathi news channel వీక్షించు ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఈ ఛానల్ ద్వారా వివాహ విషయంలో అత్యంత భయాన్ని కలిగించే కుజదోషం గురించి మనం తెలుసుకుంటాం. జ్యోతిష్ శాస్త్రం మానవ జీవితమునకు అవసరమైనటువంటి ఎన్నో విషయాలకు ఆధారం. జ్యోతిష్ శాస్త్రంలో కుజగ్రహమునకు విశేషమైనటువంటి స్థానం ఉన్నది. జీవితంలో అతి ముఖ్యమైనటువంటి వైవాహిక వ్యవస్థపై కుజుని యొక్క ప్రభావం ఉంటుంది. కుజుని గురించి తెలుసుకోవాలి అంటే నవగ్రహాలలో కుజునిది మూడవ స్థానం. కుజుని అంగారకుడని, మాంగళ్యుడని కూడా పిలుస్తారు. కుజుని యొక్క వాహనము మేక. కుజుడు మేష వృశ్చిక రాశులకు అధిపతి. కుజుడు సూర్యునికి దక్షిణ దిశలో త్రికో త్రికోణాకార మండలంలో రక్తవర్ణములో రుద్రరూపిణిగా ఉంటాడు. కుజుడు స్వతహాగా క్రోధుడు, మిక్కిలి కోప స్వభావం కలవాడు. కుజుడు ధైర్యానికి కారకుడు. కుజుని వలన ఆరోగ్యము, శత్రువులతో పోరాటము, భూవనరుల వివాదాలు, రుణబాధలు మరియు సోదరులతో వివాదాలు, కలహాలు, భార్యాభర్తల మధ్య ఎడబాటు, దాంపత్య జీవితమునందు విచ్ఛిన్నం కావడం మొదలైనటువంటి వాటికి కారణభూతుడవుతాడు ఈ కుజుడు. కుజానుగ్రహము లేకుండా దంపతులు శారీరక, మానసిక, ధన, సాంఘిక, సామాజిక సౌఖ్యములను అనుభవించలేరు. దీనిని బట్టి కుజుడు ఎంత బలవంతుడో అని మనం తేలికగా ఊహించవచ్చును. వధూవరులలో ఎవరికైనా కుజదోషం ఉన్నది లేనిదన్న విషయాన్ని తెలుసుకోవాలంటే వధూవరుల లగ్నములో కానీ లగ్నము నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషంగా చెప్తారు. ఈ కుజదోషము లగ్నము నుంచి, చంద్ర లగ్నము నుంచి, శుక్ర లగ్నం నుంచి కూడా చూస్తారు. రెండవ స్థానమునందు కుజుడు ఉంటే కుటుంబ నాశనము, నాలుగవ స్థానమునందు కుజుడు ఉంటే గృహనాశనము, ఏడవ స్థానమునందు కుజుడుంటే కళత్ర అనగా భర్తనాశనము, ఎనిమిదవ స్థానమునందు కుజుడుంటే మాంగళ్యము అనగా ఆయుర్దాయాన్ని నాశనం చేస్తారు. పన్నెండవ స్థానంలో కుజుడుంటే మారకము అనగా మరణాన్ని కలుగు చేస్తారు. కాబట్టి ఈ కుజదోషాన్ని మనము గ్రహించేటప్పుడు కుజుడు ఒక్కడే ఉన్నా ఇతర గ్రహాలతో కలిసి ఉన్న దోషంగానే పరిగణించాలి.
ఒకటో స్థానములో కుజుడు ఉంటే అది జాతకునికే గాని అతనిని చేసుకున్న వారికి మాత్రం చెరుపు ఉండదు. అనగా జాతకునికి లగ్నమునందు కుజుడు ఉంటే శరీర నష్టము, అంగవైకల్యాన్ని కలిగిస్తారే తప్ప వారిని చేసుకున్న వారికి మాత్రం చెరుపు ఉండదు అని గ్రహించాలి. రెండో స్థానమునందు కుజుడు ఉంటే అనగా ద్వితీయమునందు కుజుడు వధువుకైతే కుటుంబ నష్టము అంటే గర్భస్రావాన్ని కలిగించవచ్చు, లేదా మృత శిశువును జన్మించడం, లేదా జన్మించినటువంటి శిశువు మరణించడం వంటి అవకాశాలు ఎక్కువగా ఉండి కుటుంబాన్ని నష్టాన్ని కలిగించేదానికి అవకాశం కలదు. వరుణుకైతే రెండో స్థానమునందు కుజుడుంటే సాంసారిక జీవితంలో ఎక్కువ బాధలు కలిగిస్తాడు. నాలుగో స్థానములో కుజుడు ఉంటే అనగా లగ్నము నుండి నాలుగో స్థానములో కుజుడు ఉంటే ఆస్తి నష్టము, గృహ నష్టము, భూ నష్టము కలుగును. వంశపారపర్యంగా వచ్చే ఆస్తులను నిలుపుకోకపోవడం, ఆస్తులు అన్యాక్రాంతం కావడం జరుగును. ప్రకృతి వైపరీత్యాల వలన కూడా నష్టపోతారు. అనగా తుఫాను, వరదలు, భూ నష్టాల భూకంపాల వలన నష్టం వాటిల్లేదానికి అవకాశం కలదు. ఏడో స్థానములో అనగా లగ్నము నుండి ఏడో స్థానములో కుజుడు ఉంటే పురుషుడు భార్యను కోల్పోతాడు, లేక దాంపత్య జీవితం విచ్ఛిన్నం కావడం జరగవచ్చును. భార్యాభర్తలు నిరంతరం కలహాలతో మానసిక ఒత్తిడితో బాధపడతారు. పురుషుడు నీచ స్త్రీలతో అక్రమ సంబంధాన్ని ఏర్పరచుకుంటాడు. నీచ స్త్రీ అంటే కుల ప్రసక్తి మాత్రం కాదని గ్రహించాలి. సామాజికంగా అన్ని విధాలుగా విలువలు కోల్పోయిన చెడు సంస్కారం కలవారు అని అర్థంగా గ్రహించాలి. ఇది కూడా దాంపత్య జీవితం విచ్ఛిన్నం కావడానికి కారణం కావచ్చు. కాబట్టి ఏడో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కుజుదోషం కొంత తీవ్రతంగా ఉంటుంది అని చెప్పవచ్చును. ఎనిమిదో స్థానమునందు కుజుడుంటే స్త్రీలకు ఎనిమిదో స్థానం ఆయుర్భావం. సాధారణంగా జాతకమునందు ఎనిమిదో స్థానం ఆయుర్భావంగా చెప్పినప్పటికీ స్త్రీ స్త్రీలకు మాత్రం సౌభాగ్య స్థానం అని గ్రహించాలి. ఎనిమిదో స్థానంలో కుజుడుంటే స్త్రీకి వైధవ్య వైకల్యం కలిగే దానికి అవకాశం కలదు. మరియు వరునికి ఎనిమిదో స్థానంలో కుజుడుంటే అనేక వ్యాధుల పీడితుడై అల్పాయుష్కుడుగా మరణించే అవకాశం కలదు. అష్టమంలో కుజుడుంటే కుజదోషం ఉధృతంగా ఉన్నట్లు పరిగణించాలి. పన్నెండో స్థానంలో కుజుడు ఉంటే దానిని మారకం లేదా మరణముగా చెబుతారు.
పురుషులకు రెండు పన్నెండు స్థానాలలోను, స్త్రీలకు నాలుగు ఏడు స్థానాలలోను, ఇరువురికి కూడా ఎనిమిదో స్థానములో కుజుడుంటే దోషం అధికమని చెప్పాలి. అయితే ఈ కుజదోషం వలన కలిగే ఫలితాలను చూసినట్లయితే భార్యాభర్తల మధ్య కలహాలు, ఒకరిపై ఒకరు ఈర్ష్యాభావాలు కలగడం, ఏహ్యాభావాలు కలగడం కలుగుతుంది. మానసిక ఒత్తిడికి, ఆందోళనకి గురి అవుతారు. దాంపత్య జీవితం ఉండదు. భార్యాభర్తల మధ్య అనురాగము, ఆసక్తి లోపించి ఈర్ష్యాద్వేషాలు ప్రజ్వరిల్లుతాయి. భర్తకు ఏడులో కుజుడుంటే ఈ పరస్త్రీ సాంగత్యానికి లోనవుతాడు. నీచ స్త్రీ సాంగత్యం కూడా వెనుకాడడు. భార్యను శారీరకంగాను మానసికంగాను తీవ్రంగా బాధిస్తాడు. దాంపత్య జీవితంలో ఎడబాటు కలిగేదానికి అవకాశం కలదు. అయితే ఎటువంటి వారికి కుజదోషం ఉండదు అన్న విషయాన్ని చూసినట్లయితే కుజుడు గురువుతో కలిసిన గురువీక్షణలో ఉన్న కుజదోష తీవ్రత తగ్గుతుంది. మేష వృశ్చికములు కుజునికి స్వక్షేత్రాలు కాబట్టి మేష వృశ్చికాలలో కుజుడు ఉన్నప్పుడు కుజదోషం ఉండదు అని చెప్పవచ్చును. మరియు మకరము కుజునికి ఉచ్చ కనుక ఈ కుజుడు మకర రాశిలో ఉన్న వారికి కుజదోషం వర్తించదు అని చెప్పవచ్చును. కుజునికి మిత్రరాశులైనటువంటి సింహము, కర్కాటకము ఈ రాశులలో కుజుడు ఉన్నప్పుడు కూడా కుజదోషం ఉండదు అని చెప్పవచ్చును. ప్రధానంగా మీరు గ్రహించవలసినటువంటి విషయాన్ని చూసినట్లయితే కుజుడు ద్వితీయంగా మిథున కన్యారాశులుగా ఉన్నను, పన్నెండో స్థానం వృషభ తులలుగా ఉన్నప్పుడు కూడా కుజదోషం ఉండదు. అష్టమము ధనస్సు మీనరాశులుగా ఉన్నప్పుడు కూడా కుజదోషం ఉండదు అని చెప్పవచ్చును. ప్రధానంగా కొన్ని నక్షత్ర వాళ్ళ నక్షత్రముల వారికి కుజదోషము వర్తించదు అని దైవజ్ఞ సంపూర్ణ చంద్రికలో కలదు. ఆ నక్షత్రాలు అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ పదమూడు నక్షత్రములు గలవారికి కుజదోషము వర్తించదు అని చెప్పబడినది. అయితే ఈ కుజదోషం వలన కలుగు అనానుకూల పరిణ ఫలితాలను మనము చాలా తీవ్రంగా అనుభవించవలసి వస్తుంది. కాబట్టి వివాహ విషయమై కుజదోషం ఉన్నవారు తప్పనిసరిగా కొన్ని పరిహారములు తీసుకునవలసి ఉంటుంది. ప్రధానంగా వివాహ పొంతన చూసి వివాహము చేసుకోనడం, ఇరువురికి కూడా కుజదోషం ఉండాలి అన్నటువంటి నియమాన్ని పాటించాలి. బలమైనటువంటి వివాహ ముహూర్తంలో వివాహ నిర్ణయాన్ని చేసుకోవాలి. కోప స్వభావాన్ని కలిగి ఉండరాదు, సర్దుకుపోవు మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. వివాహం కావడమే ఒక అదృష్టంగా భావించి దాన్ని కోల్పోయే పరిస్థితి మాత్రం తెచ్చుకొనరాదు. కాబట్టి వివాహ విషయమై కుజదోషం ఉన్నవారు ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. కుజదోషం గలవారు చేయవలసినటువంటి పరిహారాలను చూసినట్లయితే సాధారణంగా దైవ ప్రార్థనలు లేదా పూజా పునస్కారాలు, తపస్సులు అనేవి మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఎవరికి వారే భక్తి శ్రద్ధలతో చేయడం సమ్మతం. అలా స్వయంగా చేయడం వల్ల పూజ చేసిన వారు చక్కటి ఫలితాన్ని పొందుతారు. కనుక శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా మనం కష్టపడుతూ దైవత్వానికి దగ్గరగా ఉండి పూజలు చేయవలసి ఉంటుంది. కొన్నిసార్లు మాత్రం మనం పూజారులను నియమించుకొని తగు శాంతులు కూడా చేయించుకోవచ్చు. ప్రధానంగా కుజునికి పరిహారాలు చేయడం అనగా మంగళవారం రోజున మంగళవార నియమాన్ని పాటించడం, ముడి ముడి కందుల్ని స్వామికి సమర్పించడం, ఎర్రని వస్త్రాన్ని సమర్పించి ఎర్రని పూలతో కుజునికి పూజ చేయడం చాలా మంచిది. తమిళనాడులో చిదంబరానికి దగ్గరగా గల వైదీశ్వరన్ కోయిల్ క్షేత్రమునందు కుజునికి విశేష శాంతి చేయించడం వలన కూడా కుజదోష తీవ్రత కొంత తగ్గును అని చెప్పవచ్చును. మరియు కుజునికి అధిదేవత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో కూడా అనగా తిరుచెందూరు, పళని, తిరుత్తణి, స్వామిమలై, తిరుప్పరకుండ్రం, పరమద చోళై అంటే ఆరు క్షేత్రాలలో కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం చేయించడం ద్వారా కూడా కుజుడు శాంతించి మనకి మంచి ఫలితాన్ని ఇచ్చేదానికి అవకాశం కలదు. ఆయా క్షేత్రాలలో చేయించడం కానీ లేదా మీ సమీప దేవాలయాల్లో కూడా ఈ పూజలు చేయించుకోవచ్చును. కాబట్టి కుజదోషం కలవారు భయపడకుండా వివాహయోగం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తగి పరిహారాలు, తగి పూజలు చేయడం వల్ల మీకు మంచి జరుగును. మీకు వివాహ యోగము కలిగి జీవితమునందు స్థిరపడాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.